Hi friends, welcome to Saanvi Hyderabad అమ్మాయికి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మీకు నేను జీడి ఊరగాయ అనేది ఎలా పెట్టాలని చూపిస్తాను పక్కా కొలతలతోటి. ఇదే విధంగా నిల్వ ఉండే ఊరగాయ కూడా ఈ కొలతలతోనే మనం పెట్టుకుంటే చాలా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. జీడి ఊరగాయకి మామూలు ఊరగాయకి డిఫరెన్స్ అనేది మీకు చెప్తానండి. సో అవి ఫాలో అయితే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ముందుగా మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా తొడిమి తీసుకొని పెట్టుకోవాలండి. శుభ్రంగా తుడుచుకోవాలి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మధ్యలో జీడి అనేది తీసేయాలన్నమాట. ఇలా ముక్కలుగా కోసుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని దాని మీద ఆరబెట్టుకోవాలండి. మామిడికాయల ముక్కలు అనేది తడి అనేది ఉండకూడదు అనమాట, లేకపోతే ఊరగాయ అనేది పాడైపోద్ది. సో ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు, ఎండలో మాత్రం ఆరబెట్టద్దండి. జస్ట్ ఫ్యాన్ కింద ఇట్లాగా వీడియోలో చూపించినట్టుగా ఆరబెట్టండి. కల్లుప్పు అనేది తీసుకున్నాను నేను. ఇది ఎండలో ఎండబెట్టి పొడి చేసుకోవాలి. విజయ వేరుశనగ నూనె అనేది తీసుకున్నానండి, ఒక ప్యాకెట్. 15 కాయలకి ఒక ప్యాకెట్ తీసుకున్నాను. సో మీరు క్వాంటిటీని బట్టి ఆయిల్ పెంచుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు అనేది ఇలా కచ్చాపచ్చా నూరుకున్నానండి. జీడి ఊరగాయకి ఇట్లా చేసుకుంటారనమాట. సగం మీరు ఏం చేస్తారంటే పెద్ద ఊరగాయ అప్పుడు సగం ఏమో ఎల్లుల్లిపాయలు ఒలుచుకొని పక్కన పెట్టుకోండి, సగం ఏమో ఇట్లా కచ్చాపచ్చా నూరుకోండి. అసలు ఊరగాయ టేస్ట్ అనేది మారిపోతుందండి. సో పక్కా కొలతలతో ఇప్పుడు మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ముక్కలు కోసాం కదా మామిడికాయ ముక్కల్ని, ఒక లోటా తీసుకోండి. మీరు ఏ లోటా అయినా తీసుకోండి. దానికి 5 లోటాలు అయినాయి అనుకోండి. ఒక లోటా కారం తీసుకోవాలి, 3/4 వంతు ఉప్పు తీసుకోవాలి. అంటే లోటాకు కొంచెం వెలుతుగా తీసుకోవాలన్నమాట. మెంతులేమో 3 స్పూన్లు తీసుకున్నాం, ఎందుకంటే చేదు ఎక్కువ ఉండకూడదు. సో మీ క్వాంటిటీని బట్టి మెంతులు ఆవాలు పెంచుకోండి. నేనైతే ఈ ఒక లోట 5 లోటాలకి ఒక లోట కారం, కొంచెం తక్కువ 3/4 వంతు ఉప్పు, 3 స్పూన్లు మెంతులు, 100 గ్రామ్స్ ఏమో ఆవాలు లైట్గా ఫ్రై చేసి పొడి చేసుకున్నానండి. మొత్తం ఇవన్నీ కలిపి వీడియోలో చూపించినట్టుగా కలుపుకుంటున్నాను చూడండి. ఆయిల్లో కొంచెం పసుపు వేసాను. పసుపు వేసి ఈ విధంగా ముక్కలు వేసుకొని బాగా కలిగి తిప్పి ఇప్పుడు మనం ఊరగాయను అవన్నీ కలిపాం కదండి, అందులో వేసుకొని తిప్పుకోవాలన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా మీరు ఈ విధంగా పోసుకొని మొత్తం అంతా ఆ కారం వాటికి పట్టేలాగా తిప్పుకోవాలండి. ఆ కారంతో పాటే అట్లాగా జాడీలో కానీ లేదా ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకోండి. నేను జీడి ఊరగాయ కాబట్టి ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నానండి. అదే మెయిన్ టెంకు ఉన్న ఊరగాయ అనుకోండి, నిల్వ ఉండే ఊరగాయ అయితే మాత్రం ఖచ్చితంగా మనం పింగాణి పాత్రలో వేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సో గరిటెలు అవి పెట్టద్దండి, చెక్కవి ఉంటాయి కదా, చెక్కాటలతో తిప్పుకోవాలి.
ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా కలుపుకోవాలండి. మొత్తం ఏమి లేదండి, మొత్తం అన్నీ కలుపుకొని అట్లా పెట్టుకోవటమే. లాస్ట్లో ఈ ఆయిల్ మిగిలిద్ది కదండి, ఈ ఆయిల్ని ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ ఊరగాయ మొత్తం ఇట్లా ఫుల్ చేసి పెట్టాం కదా, ఇందులో ఆయిల్ కొంచెం పోసుకోండి, ఏం కలపద్దు, అట్లా పెట్టేసుకోండి. తెల్లారేసరికల్లా అది ఆయిల్ అంతా మీరే చూస్తారు కదా వీడియోలో, నేను చూపిస్తాను చూడండి. నెక్స్ట్ డే పార్ట్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, వన్ డే అయిపోయింది. సో తీసాము మూత, చూసారు కదా ఎలా పీల్చుకున్నదో. మనం ఫుల్గా వచ్చిన ఊరగాయ ముక్కలు కూడా కొంచెం వెళ్తూ వచ్చేసింది. చూసారు ఆయిల్ చూడండి ఎలా తేలుతుందో. మీరు ఎండుమిరపకాయలు అనేవి తెచ్చుకొని ఆడించుకుంటే బాగుంటుందండి కారం. కొన్న కారం అయితే అంత బాగోదు, అంత కారం కూడా ఉండదు. ఆడించుకున్నవి అయితే బాగుంటాయి. చూడండి, వేడి వేడి అన్నంలో ఈ ఊరగాయ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. విజయ వేరుశనగ నూనె మాత్రమే వాడండి, ఊరగాయకి చాలా టేస్ట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఆవాలు, మెంతులు, ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, ఇవి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలో చూపించినట్టుగా చేసుకోండి. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని ఆ ఊరగాయ కలుపుకొని, అసలు చూసారు కదా ఆడిచ్చిన కారం కాబట్టి ఆ కలర్ చూడండి ఎలా ఉందో ఎర్రగా. అదే కొన్న కారం అయితే ఆ కలర్ ఉంటుంది కానీ టేస్ట్ ఉండదు. అందుకని కొన్న కారానికి మాత్రం మీరు పెట్టద్దు, దయచేసి ఆడిచిన కారమే పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? పక్కా కొలతలతో పెద్ద ఊరగాయ అయినా సరే ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు కలిపి ముద్ద పెడుతుందా అని చెప్పి వెయిట్ చేస్తున్నానండి. ఫైనల్గా పెట్టేసింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. సూపర్గా ఉందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా అమ్మగారు ఈ విధంగా చేస్తారు కాబట్టి వీడియో చేశానండి. ఇది గోదావరి వాళ్ళ style. Thank you friends, bye.